ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుడు దీపావళి పండుగకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఒక ప్రకటన రిలీజ్ చేస్తే ఆయన పండగ శుభాకాంక్షలు చెప్పిన దాంట్లో కూడా రాజకీయ ద్వేషమే కనిపిస్తూ ఉంది. ఆయన శుభాకాంక్షలు ఏం చెబుతున్నారు? దీపకాంతులతో శోభాయమానంగా సంప్రదాయబద్ధంగా నిర్వహించుకునే పండగ దీపావళి. తెలుగు ప్రజలందరికీ హృదయపర హృదయపూర్వక దీపావళి శుభాకాంక్షలు. మన భారతదేశంలో చేసుకునే ప్రతి పండగకి ఒక పరమార్థం ఉంది, మనకు జీవన శైలిని నేర్పుతుంది. చీకటిపై వెలుగు, చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా దీపావళిని నిర్వహించుకుంటాము. దీపావళి స్ఫూర్తితో నయా నరకాసురులను ప్రజాస్వామ్య యుద్ధంలో ప్రజలందరూ కలిసి ఓడించారు. ఏమంట? దీపావళి స్ఫూర్తితో నయా నరకాసురులను ప్రజాస్వామ్య యుద్ధంలో ప్రజలందరూ కలిసి ఓడించారు. రెండు వేల పంతొమ్మిదికు ఇదే వర్తిస్తుందా? జనరల్గా అప్పుడు కూడా ఇదే మెసేజ్ వర్తిస్తుందా? నయా నరకాసురులను ప్రజలందరూ అప్పుడు కూడా దీపావళి స్ఫూర్తితోనే ఓడించి ఉంటారా? ఏమైనా చెబుతూ ఉంటే విషెస్లో అనిపించింది అప్పుడు ఇదే వర్తిస్తుందా అని. అయితే ప్రజలందరూ కలిసి ఓడించారట. కానీ ఈ నరకాసురులు మారీచులు లాంటి వారట. ఆహా, రూపాలు మార్చుకుంటూ తమను ఓడించారనే అక్కసుతో ప్రజల మధ్య విభేదాలు సృష్టించి అశాంతి రేకెత్తించే కుట్రలకు దిగుతున్నారట. అవునా? ఎవరు వీళ్ళు ఇంతకు? ఎవరు వీళ్ళు? ఈ ఈ నరకాసురులు మారీచులు లాంటి వాళ్ళ ప్రజల మీద కోపంతో అశాంతి రేకెత్తించే కుట్రలకు దిగుతున్నారా? ఎవరు వీళ్ళు ఇంతకు? కొంపదీసి ఆడవగా హరిశ్చంద్ర చౌదరి, లక్ష్మీనాయుడు వాళ్ళ అన్నదమ్ములను గుద్దేసి చంపేసి ఇది పెద్ద ఇష్యూ జరుగుతుంది. దాని మీద ఏమైనా ఇండైరెక్ట్గా స్పందిస్తున్నాడు ఈయన, ఏమైనా తెలియదు మరి, ఇంకేందో మరి. ప్రజల మధ్య విభేదాలు సృష్టించి అశాంతి రేకెత్తించే కుట్రలు దిగుతున్నారట. కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలట. అందరూ అప్రమత్తంగా ఉండండి. వీళ్ళు ముగ్గురు ఒకరికొకరు చేయబట్టుకొని వస్తారు, పదహైదేళ్ళు కలిసి ఉంటారు, వాళ్ళకే ఓట్లు వేయాలి. అంటే అప్రమత్తంగా ఉండి ఈ ముగ్గురికే ఓటు వేయాలి జనాలందరూ. ఇలాంటి నయా నరకాసురులకు వారి అనుచర గణానికి ఎప్పటికప్పుడు గుణపాఠం చెప్పాలంట. ఆడపడుచులు సత్యభామ స్ఫూర్తిని అందిపుచ్చుకోవాలట. ఈ వేడుకల్లో టపాసులు కాల్చేటప్పుడు తగు జాగ్రత్త తీసుకోవాలి అని చెప్పి దీపావళిని పర్యావరణ హితంగా చేసుకోవాలని ఆకాంక్షిస్తున్నాను అని ఆయన దీపావళి సందేశం అంటే దీపావళి సందేశంలో కూడా రాజకీయ ద్వేషమే ఉంది కదా.